Basara ఆర్జీయూకేటిలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటిన రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి ముందుగా స్వాగతం పలికిన బీసీ గోవర్ధన్. విద్యార్థుల కాన్ఫరెన్స్ హాల్లో ఫ్యాకల్టీతో పాటు విద్యార్థులతో సమావేశంలో పాల్గొన్న మంత్రి కొండా సురేఖ.
మొక్కలు అసలు కూడా పెట్టొద్దని చెప్పామండి.
చిన్న మొక్కలు కాదు మేడం, పెద్ద మొక్కలు నాటారు, లక్షల మొక్కలు నాటారు పక్కలు చెరువు పక్క గట్టున. ఆ మొత్తం నిధులు లేక, పర్యవేక్షణ లేక మొత్తం లక్షల నిధులు వృధా చేశారు మేడం మీ అటవీ శాఖ అధికారులే. ఈసారి మొక్కలు నాటుతున్నారు.
నేను ట్యూబ్ లైట్లో ఉన్నాను, వెళ్తున్నా.
ప్రతిసారి మనం
ఒక 2
ఈసారి మేము స్ట్రిక్ట్ గా
వన మహోత్సవం చేస్తాం
నిమిషాలు వెళ్తున్నా, బండిలో కూర్చొని కాల్ చేస్తాను.
ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాము. తప్పకుండా ఏమన్నా అటువంటివి జరిగితే వాళ్ళ మీద చర్య తీసుకోవడం.
మేడం, ఫ్యాకల్టీ కూడా మేడం.
ఉన్నటువంటి మన స్టేట్లో చాలా పేర్లు వినపడ్డా కూడా చివరికి రాజశేఖర రెడ్డి గారు బాసరను తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర ఉండాలి, సరస్వతి అమ్మవారి ప్రాంగణంలో అంటే ప్రాంతంలో ఉండాలి అని చెప్పి ఇక్కడ వారు అనౌన్స్ చేసి ఇక్కడ కట్టించడం నిజంగా మరి ఇక్కడ ఉన్న పుత్రులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాను. మరి అప్పుడు Rajiv Gandhi University of Knowledge Technology కూడా స్థాపించి దాని కింద బాసరలో క్యాంపస్లను ఏర్పాటు చేసి ట్రిపుల్ ఐటీగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో 10వ తరగతి పరీక్షల్లో టాప్ మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు ఇంటర్ డిగ్రీ అంటే IT engineering విద్యను 6 ఏళ్ళు ఇంటిగ్రేటెడ్ డిగ్రీ రూపంలో అందించేలా ఇక్కడ కోర్సులను రూపొందించడం జరిగింది. ప్రతి క్యాంపస్లో కూడా ఏటా ఎంపికైన 1000 మంది విద్యార్థులకు ఉచిత విద్య, భోజనం, వసతి సౌకర్యాలు కూడా ఈ యొక్క ట్రిపుల్ ఐటీలో కల్పించడం జరుగుతుందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. సుమారు 270 ఎకరాల్లో విస్తీర్ణంలో ఈ విస్తరించినటువంటి బాసర ట్రిపుల్ IT campus 6000 విద్యార్థులకు మరి విద్యా, ఆవాసం, క్రీడలు, ఇతరత్ర అవసరాలకు అనుగుణంగా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పడానికి నేను నిజంగా గర్వపడతా ఉన్నాను. ఇక తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ మంత్రిగా ఈరోజు మరి ఇక్కడ వన మహోత్సవం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.